యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారులను ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థిద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాము. మీ లేఖనము మాకు జీవమై ఉన్నది. నీ వాక్యమే మాకు జీవాహారం. మమ్మలను బలపరచండి, ఆశీర్వదించండి. అనుదినము సహకారులు కావాలి. నిర్వహణ కొరకు సహకారులను పంపండి. నేటి వాక్యము మా జీవితాలకు క్షేమాన్ని ఇచ్చినట్లుగా చేయమని యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ఆసాపు వ్రాసిన కీర్తన డెబ్భై మూడవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోనండి. డెబ్భై మూడవ సంకీర్తన మనం ఇది నాలుగవ వాక్య ధ్యానం. ఆసాపు లోకాన్ని చూస్తున్నాడు. లోకములో ఉన్న భక్తిహీనుల క్షేమాన్ని చూచాడు. వారికి మరణాన యాతన లేవు, వారు పుష్టిగా ఉన్నారు, వారి కన్నులు క్రొవ్వెక్కాయి, మెరకలైపోయాయి. ప్రజలు కూడా వారి పక్షానే ఉన్నారు. వారికి విలువలు లేవు, వారికి నీతి లేదు, అయినా వారు బాగున్నారు. వారు బలాత్కారాన్ని వస్త్రంలా ప్రతిదినం ధరిస్తున్నారు. వారి మాటల్లో పొగరు, గర్వం ఉంది. వారికి నీతి లేకపోయినా కూడా వారే వృద్ధిలో కనిపిస్తున్నారు. ఇది అతడు ఆలోచన చేసినప్పుడు మత్సరం కలిగింది, హృదయంలో వ్యాకులం వచ్చింది. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించగా అర్థమైంది ఏమిటంటే, వారి అంతం వారికి చాలా సమీపంగా ఉందని, వారిని దేవుడు వేదనా స్థలానికి పంపబోతున్నాడని, వారికి తీర్పు తీర్చబడిన తర్వాత అగ్నిగుండాన్ని కడతారని, నీతిమంతునికి భూమి మీద శ్రమ కలిగిన పరలోక రాజ్యంలో అతనికి స్థానం ఉంది అనే ఆలోచన అతనికి వచ్చినప్పుడు అతని హృదయంలో నెమ్మది కలిగింది.
నెమ్మది కలగటానికి కారణం వాళ్ళు కలగబోయేటువంటి పాతాళను గూర్చిన ఆలోచన కాదు, కానీ తాను పొందబోయేటువంటి మహిమను గూర్చిన ఆలోచన అతని నెమ్మదికి కారణమైంది. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్య ధ్యాన నిమిత్తం డెబ్భై మూడో సంకీర్తన ఇరవై మూడవ వచనం నుండి వాక్యాన్ని చదువుకుందాం. ఇరవై రెండులో అంటాడు, నేను పశుప్రాయుడనైతిని, తెలివి లేని వాడినైతిని, మృగము వంటి వాడినైతిని, నీ సన్నిధిలోనే ఉన్నాను. చూడండి విచిత్రం, నీ సన్నిధిలో ఉన్నాను కానీ నేను పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిలో ఉన్నాను కానీ నేను మృగం వంటి వాడినైతిని, నీ సన్నిధిలోనే ఉన్నాను, తెలివి లేని వాడినయ్యాను. మూడు విషయాలు చెప్పాడు. తెలివి లేని వాడినయ్యాను, పశుప్రాయుడును అయ్యాను, మృగం వంటి వాడిని అయ్యాను. అంటే అనాలోచన పరుడునైపోయాను, వివేకం లేని వాడిని అయిపోయాను, గ్రహింపు లేని వాడిని అయిపోయాను, సత్యమెరుగని వాడుగానే ఇంకా ఉన్నాను. ఈనాడు చాలామంది దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వస్తున్నారు, కానీ వారికి అవగాహన, ఆత్మీయ అవగాహన లేని స్థితిలోనే ఉండిపోతున్నారు. చాలా సందర్భాల్లో మనం వ్యక్తులను చూస్తున్నప్పుడు వారి విద్య, వారి ఉద్యోగం, వారి ఆస్తి, వారి అంతస్తును బట్టి స్పిరిచువల్ నాలెడ్జ్ కూడా బాగా ఉంటుందేమో అని అంచనా వేస్తాం. అదే ఒక పేదవాడు ఎంత నాలెడ్జ్డ్ పర్సన్ అయినా స్పిరిచువల్గా వాడిని మనం ఉనికిలోకి తీసుకోం, పరిగణలోనికి తీసుకోం. ఇంకా మనం మానవ సంబంధంగానే ఆలోచిస్తున్నాం. అందుకనే యాకోబు భక్తుడు చెప్పాడు, కేవలం డబ్బున్న వారినే ప్రేమించి పేదవారిని నిర్లక్ష్యం చేసేవాడు విశ్వాసం ఏమాత్రం కాడనే తాత్పర్యం యాకోబు తన పత్రికలో వ్రాశాడు. ఈనాడు చాలామంది ఆత్మ సంబంధమైన విషయాలను శరీర సంబంధమైనటువంటి కొలతతోటి కొలుస్తూ ఉన్నారు. శరీర సంబంధమైన కొలతతోటి కొలుస్తున్నారు. అలా కొలిచినప్పుడు వారు మృగం వంటి వారు, పశువు వంటి వారు, అజ్ఞానులే అవుతారు, జ్ఞానులు అవరు. వయస్సు, అనుభవం, అంతస్తు, ఈ మూడింటికి ఆత్మీయ జీవితానికి సంబంధం లేనే లేదు. వయసులో చిన్నవాడు కదా అని నువ్వు నాకేం చెబుతావు వాక్యం గురించి అని అంటానికి అధికారం లేదు. నేను ఒక దినాన ఆశ్రమ్ మెడికల్ స్టూడెంట్స్కి బైబిల్ స్టడీ తీసుకుంటున్నాను ఐపీసీ చర్చిలో.
నేను అప్పటికే సేవకు వచ్చి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఆ ఐదారు సంవత్సరాల క్రితం సంగతి చెబుతున్నాను. నేను వాక్యాన్ని అప్పటికే చాలా కాలంగా బోధిస్తున్నాను, టీవీలో రెగ్యులర్గా మాట్లాడుతున్నాను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం వారికి ఇచ్చాను నేను. ఒక పదిహేను మంది స్టూడెంట్స్ వచ్చారు. పావు గంట టైం ఇచ్చి వాళ్ళని డిఫరెంట్ కోణంలో వర్తమానం తయారు చేయమన్నాను. వాళ్ళు ప్రజెంట్ చేసిన థీమ్ థాట్ నేను మనవి చేస్తున్నాను, నమ్మండి, చాలా కామెంటరీస్లో కూడా దొరకదు అంత అద్భుతమైన విశ్లేషణ ఆ యవనస్తులు ఇచ్చారు. చిన్న బిడ్డలే, below twenty years boys and girls. నాకు ఆశ్చర్యం అనిపించింది. కనుక చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, ఈయన యాభై ఏడు నుంచి సేవ చేస్తున్నాడు, ఈయన నలభై ఏడు నుంచి సేవ చేస్తున్నాడు, ఈయన వన్ ఈయన చాలా అనుభవజ్ఞుడు, పెద్ద చర్చి కట్టాడు, చాలా గొప్ప సంఘం ఉంది. మీకు తెలిసిన చాలా పెద్ద పెద్ద సంఘాలు ఉన్న వాళ్ళకి మినిమం క్రిస్టియన్ డాక్టరీన్ తెలియని వాళ్ళు ఉన్నారు. థౌజండ్స్ ఆఫ్ పీపుల్, వేలాది మంది ప్రజలు హాజరయ్యే సభల్లో వాక్యం చెప్పేవాళ్ళు చాలామందిలో మినిమం డాక్టరినల్ సెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. నేను ఎవరిని విమర్శించట్లేను, వాస్తవం చెబుతున్నాను అంతే. ఎందుకు ఈ ఇన్సిడెంట్ ఇక్కడ నేను తీసుకున్నానంటే, మనం ఏమనుకుంటామంటే వీళ్ళదే ఉందిలే, వీళ్ళకేం తెలుసులే అనుకుంటాం. అలా తప్పిపోయాడు. నీ సన్నిధిలో ఉన్నప్పటికీ నేను పశుప్రాయుడనయ్యాను. దేవుని సన్నిధిలో పశుప్రాయుడు ఎట్లా అవుతాడండి? మరి దేవుని ఎరిగిన వాడే ఆసాపు, ప్రార్థిస్తున్నవాడే, భక్తిగా బతుకుతున్నవాడే. కానీ తన ఆలోచనలో ఒక స్టంబ్లింగ్ బ్లాక్ వచ్చినప్పుడు, ఒక అడ్డు రాయి వచ్చినప్పుడు అతడు మృగ్యమైన ఆలోచనకు వెళ్ళాడు. ఇది నాన్న నేను మనవి చేస్తున్నాను. చాలా సందర్భాల్లో మనం ఈ విధంగానే ఉండిపోతున్నాం. సెల్ఫ్ జడ్జిమెంట్స్, సొంతగా తీర్పులు తీర్చేసుకుంటున్నాం, సొంతగా ఊహించేసుకుంటున్నాం, సొంతగా నిర్ణయాలు తీసేసుకుంటున్నాం, సొంతగా అభిప్రాయాలు మార్చుకుంటున్నాం, ఏర్పరచుకుంటున్నాం. వాక్యం ఏం చెబుతుంది, వాక్య విలువలు ఏం చెబుతున్నాయనే ఆలోచనతో మనం ప్రవర్తించలేకపోతున్నాం చాలా సందర్భాల్లో. అలా ఉండద్దు. వాక్యము ఎదుట పారదర్శకంగా హృదయాన్ని పెట్టుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే అలా చేస్తామో మన జీవితం ఉత్కృష్టంగా మారుతుంది.
ఇక నేను ప్రారంభిస్తాను. ఇరవై మూడవ వచనం. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నీ కుడి చెయ్యి నా నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు. నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను. This is the real blessing in our life. మన జీవితంలో నిజమైన దీవెన ఏంటో తెలుసా? యాకోబుతో దేవుడు చెప్పిన మాట, నీవు ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడవద్దు, నేను నీతో కూడా వస్తున్నాను. నేను నిన్ను మరలా వెనకకు తీసుకుని వస్తాను, నీ సంతానాన్ని తీసుకుని వస్తాను, నేను నీతోనే ఉంటాను. ఇదండి గాడ్స్ ఇటర్నల్ ప్రామిస్. దేవుని యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానం ఏమిటంటే, I will be with you, I'm Emmanuel. నేను ఇమ్మానుయేలు దేవుడును, నీకు తోడుగా ఉన్నవాడను. శిష్యులను గ్రేట్ కమిషన్ ఇచ్చి ప్రభు పంపిస్తున్నప్పుడు, గ్రేట్ కమిషన్ ఇచ్చి లోకంలోనికి వారిని పంపిస్తున్నప్పుడు అన్నాడు, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నాడు. నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. కాబట్టి ప్రభు మనల్ని ఒంటరివారిగా చేయలేదు, ప్రభు మనతో కూడా ఉన్నాడు. ఇది ఎంతమంది క్రైస్తవులకు తెలుసు? నేను ఎల్లప్పుడూ ఆయనతోనే ఉన్నాను. ఉందును అంటే ప్రామిస్, ఉన్నాను అంటే ఎగ్జిస్టెన్స్. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను సబ్ యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉందును కాదండి, మీతో కూడా ఉన్నాను అని వారితో చెప్పెను. ఉన్నాను అని వారితో చెప్పెను. అర్థమవుతుందా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఉన్నాను అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఉన్నాడు. అదే ఆసాపు చెబుతున్నాడు. ఇప్పటికీ మూడు వేల సంవత్సరాల క్రితం ఈ భక్తుడు మాట్లాడుతూ చెప్పిన మాట, దేవా నీవు నాతో ఎల్లప్పుడూ ఉన్నావు, నేను ఎల్లప్పుడూ నీ యొద్దే ఉన్నాను. I am with you and you are with me now. నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో కూడా ఉన్నావయ్యా, ఎల్లప్పుడూ, ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ. ఆఖరికి నీ మరణం తర్వాత కూడా నీతో ఉండేది నీ దేవుడే. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నిన్ను తాను అనుకున్న నూతన ఆకాశం నూతన భూమిలోకి తానే తీసుకెళ్తాడు, తానే తీసుకుని వెళ్తాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుడి చేయి, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు. చూడండి, దేవుడు మన హస్తం పట్టుకొని ఉన్నాడు. ఇక మనకు భయం ఏమిటి?
దేవుడు మన హస్తం పట్టుకుంటే ఇక మనం మునిగిపోం, మనం కాలిపోం, మనం నశించం, మనం జారిపడం. మన అడుగులు స్థిరపరచబడతాయి. మన కుడి చెయ్యి దేవుడు పట్టుకున్నాడు కనుక we are not neglected, we were taken care. మనం శ్రద్ధ తీసుకొనబడ్డాం. ఇది మన ధైర్యానికి కారణమవుతుంది. యేసే పరిష్కారం ప్రతి మాసం కూడా వేలాది రూపాయలు కావాలి. విదేశీ సహాయం లేదు. విశ్వాసులు సపోర్ట్ చేయాలి, స్థానిక విశ్వాసులు చేస్తారు. ఎపిసోడ్స్ ఎట్లా? మొట్టమొదటి నుంచి కూడా రెండు వేల ఐదు ప్రధానంగా రెండు వేల ఆరు నుంచి నేను పరిచయలో గమనించాను, అనుదినము డైలీ బ్రెడ్ దేవుడిచ్చాడు. దేవుడు మన హస్తాన్ని పట్టుకున్నాడు. మనం ఎన్నడూ విడవబడం. మనం ఆయన హస్తాన్ని పట్టుకోవటం వేరు, ఆయన మన హస్తాన్ని పట్టుకోవటం వేరు. దయచేసి ఈ పాయింట్ నోట్ చేసుకోండి. మనం దేవుణ్ణి పట్టుకుని లేం, దేవుడు మన హస్తాన్ని పట్టుకున్నాడు. ఇది మనకు ఆధిక్యత. This is Christianity. క్రైస్తవ్యానికి మిగిలిన మతాలకు ఉన్న వ్యత్యాసం, మిగతా మతాల్లో భక్తులు దేవుణ్ణి పట్టుకుంటారు, భక్తులు దేవుణ్ణి వెతుకుతారు. కానీ ఇందులో దేవుడు మనలను వెతికాడు, దేవుడు మనలను స్వీకరించాడు, దేవుడు మనలను శ్రద్ధ తీసుకుని చేయి పట్టుకున్నాడు. We don't need to search and go for God. God is all always already with us. దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు. నా కుడి చేయి నువ్వు పట్టుకున్నావు, నేను నీ చేయి పట్టుకోలేదు దేవా, నీవే నా చేయి పట్టుకున్నావు, కాబట్టి నేను పడిపోవటం అసంభవం. దేవుని చేతిలోంచి జారిపోవటం ఉంటుందా? లేదు, జరిగేది కాదు. దేవుడు విడిచేస్తాడా ఎక్కడైనా? చేతగాక విడిచిపెడతాడా? అసాధ్యం. ఆయనకు సాధ్యం కాదు ఏది లేదు, సమస్తం ఆయనకు సాధ్యం. కనుక ఆయన మనల్ని ఆయన తన చేతులతో ఎత్తి పట్టుకుని నడిపించేస్తాడు, అవతలకు దాటిస్తాడు. ఇశ్రాయేలీయులను ఎన్నిసార్లు దాటించాడు తన చేతితో పట్టుకొని. వారి అవిధేయతల్లో, వారి అక్రమాల్లో, వారి పాపం పరిస్థితుల్లో పశ్చాత్తాపడినప్పుడు దేవుడు వారిని ఎంతగా తప్పిస్తూ వచ్చాడు. కనుక మనం దేవుని చేతిలో ఉన్నామండి. Why should we fear? మనం ఎందుకు భయపడాలి? దేవుడు మన చేయి పట్టుకుని ఉన్నాడనే జ్ఞానం, ఆలోచన మనకుంటే మనం దేనికి భయపడం. ఈ దినం ఆహారం ఎట్లా, ఈ దినం పానం ఎట్లా, ఈ సంవత్సరం వస్త్రం ఎట్లా, నా వసతి ఎట్లా, నా ప్రయాణం ఎట్లా, నా పరిచర్య ఎట్లా, ఈ ఆలోచన మనకు అక్కర్లేదు. ఎందుకంటే His faithfulness endureth for ever. ఆయన యొక్క నమ్మకత్వం నిత్యం నిలుస్తుంది, అందులో వ్యత్యాసం లేదు. నీ ఆలోచనల చేత నన్ను నడిపిస్తావు. God has his own plan for us. మన కొరకు ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, దాని చేత నడిపిస్తాడు. నేను నాకిద్దరు కుమారులు, నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను ఈ విషయం. వాళ్ళ కోసం హ్యూమన్ థింకింగ్ ఏదో చదివించాలి, బెటర్ ఎడ్యుకేషన్, బెటర్ కండిషన్స్ ఇవ్వాలి. Ordinary human being thinking, common thinking, bodily physical thinking ఉంటుంది, శరీర సంబంధమైన ఆలోచన ఉంటుంది. కానీ ఒక ఆధ్యాత్మిక ఆలోచనకు రావాలి మనం. మన బిడ్డలు, మన భార్య, మన పోషణ, మన తల్లిదండ్రులు, అన్ని విషయాలలో కూడా దేవునికి ఒక సొంత ఆలోచన ఉంది. God has his own thinking and planning for us. ఆదాము పండు తినకూడదు అని దేవుడు చెప్పాడు, కానీ ఆదాము తిని బ్రతకాలనుకుని ప్లాన్ చేసుకున్నాడు. ఫెయిల్డ్, పతనమైపోయాడు. కనుక ఆయన ప్లాన్ మన జీవితంలో జరగాలి, ఆయన ఆలోచన మన జీవితంలో జరగాలి, ఆయన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరాలి. యోసేపు జీవితంలో దేవుడు అనుకున్నది నెరవేరే వరకు యెహోవా వాక్ అతనిని పరిశోధించుచూ వచ్చినని కీర్తనాకారుడు రాస్తున్నాడు. యోసేపేనా? మనం ఏర్పరచబడలేదా? మనం ఆయన బిడ్డలం కాదా? మనం విశ్వాసులం కాదా? మరి మన పట్ల ఆయనకు ఆలోచన లేదా? ఉంది. అది నెరవేరకుండా భూమి మీద నుంచి నేను వెళ్ళను, విశ్వాసి నీవు ఎవరు కూడా వెళ్ళరు. ఆయన ఉద్దేశాలు ఆయన నెరవేరుస్తాడు. కనుక మనం ఆయనపై ఆధారపడదాం, ఆయన ఆలోచన మనపైన జరగాలి మన జీవితంలో అని అనుకుందాం. తరువాత నీవు మహిమలోకి నన్ను చేర్చుకుంటావు. ఇదేం తెలియజేస్తుంది? మహిమలోనికి చేర్చుకున్నట్టు అంటే శారీరక మరణం పొందటం గురించి మాట్లాడుతున్నాడు. ఫిజికల్ డెత్ అనంతరం ప్రభు మహిమలోనికి వెళ్తాం మనం. కనుక మహిమలో నీవు నన్ను చేర్చుకుంటావు. It's confidence in God. దేవునిలో నిశ్చయత కలిగి ఉన్నాడు, ఒక మంచి తీర్మానం కలిగి ఉన్నాడు. దేవునిలో మహిమలో నేను ప్రవేశిస్తాను. పితరులందరూ చెప్పింది అదే, నేను నా పితరుల దగ్గరికి వెళుతున్నాను, పితరుల దగ్గరికి వెళుతున్నానని పాత నిబంధనలో ఉన్న భక్తులందరూ కంఠాపదంగా ఎందుకు చెప్పారో తెలుసా? నే మేము మహిమలోకి వెళుతున్నాము. We are going to or we are entering into the glory of God when we died.
మనము శారీరకంగా చనిపోయినప్పుడు దేవుని మహిమలోనికి వెళ్తాం. అప్పటి వరకు భూమి మీద మనల్ని నడిపించేది ఎవరు? మన దేవుడే, మన యేసయ్య, మన దేవుడు మనల్ని నడిపిస్తాడు. మన జీవితాలు ఆయన నడిపిస్తాడు. మన ఆకలి ఆయన తీరుస్తాడు. మన పరిస్థితులకు చాలిన దేవుడు. మనం పాపం చేసి మన పరిస్థితులను వరస్ట్ చేసుకుంటున్నాం, కానీ ఆయన కృపతో మనల్ని ఎన్నడూ విడువకనే ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? ఈ మాట మనం చెప్పగలుగుతామా? ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరు ఉన్నారు? అవును, దేవుడు తప్ప మనకు ఎవరున్నారు? మన తల్లిదండ్రులు మన వయసులో కొద్ది కాలమే ఉంటారు. మన బిడ్డలు మన మన జీవితంలో కొద్ది కాలం తర్వాతనే మన ముందుకు వచ్చిన వారు. మన స్నేహితులు నిత్యం ఉండలేరు. నాకు తెలిసి ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఇద్దరు మిత్రులు very old man, old people. వారు చాలా ముసలి వాళ్ళు. వాళ్ళు యవన కాలం అంతా కలిసి తిరిగారు. యవన కాలం అంతా చాలా ఉద్యోగం చేస్తున్న కాలంలో చాలా బాగా తిరిగారు. ఇద్దరు ముసలి వాళ్ళు అయిపోయారు. ఒక ఆయనకి కొంచెం ఓపిక ఉండేది. ఆయన రెండో ఆయన చూడటానికి వచ్చేవాడు. వాళ్ళు సంతోషంగా గడిపేవాళ్ళు, మళ్ళీ వెళ్ళేవారు. కొన్ని కాలం కొంతకాలం గడిచిన తర్వాత both of them became sick. వాళ్ళిద్దరూ కూడా వ్యాధిగ్రస్తులయ్యారు. ఆ తర్వాత వాళ్ళు కలుసుకోలేదు, వాళ్ళు చనిపోయారు. ఎందుకు నేను ఈ ఉదాహరణ చెప్పానంటే, వాళ్ళు స్నేహితులు, వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు కలుసుకోలేకపోయారు, ఒకరికొకరు సహాయం చేసుకోలేకపోయారు. వాళ్ళకి తెలిసేది బై ఫోన్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నాకు బాగాలేదు, నాకు బాగాలేదు. మరి కలుసుకోవాలి, ఎట్లా కలుసుకునేది? ఆయన ఒక ఊర్లో, ఈయన ఒక ఊర్లో, వాళ్ళు వాళ్ళ పిల్లల సంరక్షణలో, వీళ్ళు వీళ్ళ పిల్లల సంరక్షణలో. ఒక దినాన ఒకరి మరణ వార్త వేరొక ఆయన వినాల్సి వచ్చింది. ఆ తర్వాత కల్లా ఆయన కూడా చనిపోయాడు. స్నేహితులే కానీ శాశ్వత కాలం ఉండలేరు. భార్యాభర్తలే శాశ్వత కాలం ఉండలేరు. తల్లిదండ్రులు శాశ్వతంగా మనతో ఉండరు. మన బిడ్డలు శాశ్వతంగా మనతో ఉండరు. కానీ మన దేవుడు మనతో ఉంటాడు, విడువడు. మన స్నేహితులు వృద్ధులైపోతారు, మన తల్లిదండ్రులు వృద్ధులైపోతారు, మన పిల్లలు, మన వృద్ధులైపోతాం, పిల్లలు గ్యాప్ వచ్చేస్తుంది, గ్రాండ్ చిల్డ్రన్తో గ్యాప్ వస్తుంది. కానీ మన దేవునికి మనకు ఏ విధమైన గ్యాప్ లేదు. నీ బాల్యం నుండి నీ చేయబట్టుకున్నవాడు నీ వృద్ధాప్యానికి నీ చేయబట్టుకుంటాడు. దేవుడు ముసలుడైపోడు. దేవుడికి వయసుతో సంబంధం లేదు, దేవుడు పరిస్థితితో సంబంధం లేదు. నీ బాలుడుగా ఉన్నప్పుడు బాలుడుగా నీకు కావలసిన సహాయం అందించే గొప్పవాడుకుంటాడు. నీవు మిడిల్ ఏజ్లో ఉండి సమస్యలో ఉంటే ఆ సమస్యలో నీకు మిత్రుడిగా ఉండి సహాయం చేస్తాడు. నీ వృద్ధాప్యంలోకి వస్తే నీ స్నేహితుడిగా ఉండి నిన్ను ఆదుకొని హత్తుకొని కౌగులించుకొని నిన్ను ఎత్తుకుంటాడు. ముదిమి వచ్చినప్పుడు ఎత్తుకుని వాడను నేనే అని ఎవరు చెప్తారు? ఒక్క ప్రభువే చెప్పాడు.
కనుక మనం ముదిమి వచ్చినా ఆయనకి బిడ్డలమే. ఆయన మనల్ని ఎత్తే పడతాడు. ఆకాశముందు నీవు తప్ప మాకు ఎవరు ఉన్నారు? ఎవరు లేరు ప్రభువా, నీవున్నావు. నీవు నాకుండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కర్లేదు. ఇది ఆత్మీయ జీవితం. దేవుడు నాకుండగా ఈ లోకంలో నాకేం కావాలి? ఏమీ అక్కర్లేదు. ఇది వైరాగ్యం కాదు. స్పిరిచువాలిటీ is not వైరాగ్యం. ఆధ్యాత్మికత వైరాగ్యం కాదు, ఆనందం. వైరాగ్యం కాదు, ఆనందం. అర్థం చేసుకోండి. ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మీయ ఆనందం పొందుతాం తప్ప వైరాగ్యంలో పొందే ఆనందం వేరు. ఆనందం లేదు అసలు. వైరాగ్యంలో బాధే ఉంది. అవన్నీ లేకపోతే ఏంటండి? అలా కాదు. ఇవన్నీ లేకపోయినా నేను ఇంకా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు. అది ఆధ్యాత్మికం. కనుక ఇది శ్మశాన వైరాగ్యంలా కాదు. ఏముందండి, ఏం సంపాదించిన ఏ ఉపయోగం అండి, ఏం లేదండి, విడిచి వెళ్తామండి, అదే వైరాగ్యం. అది కాదు. నా ప్రభు ఉన్నాడండి, నాకు అక్కడ ఇల్లు ఉందండి, నా దేవుడు ఉన్నాడు, నాకు బహుమానం ఇస్తాడు. నేను నిరీక్షణతో కూడినది ఆధ్యాత్మిక జీవితం. అది క్రైస్తవ్యం. అదే క్రీస్తులో ఉన్న ధన్యత. నీవు పరలోకంలో ఉన్నావు, నాకు ఆకాశంలో నీవు ఉన్నావు. ఆకాశాన్ని ఉన్నాడు కదా, మరి మరి భూమి మీద నేను ఉన్నాను కదా అనుకుంటే ఆయన ఎక్కడ లేడు. ఆయన నీ కుడి చేయి పట్టుకున్నాడు అంటే అర్థం ఏంటి? ఆయన నీతో పాటు భూమి మీద కూడా ఉన్నాడు అని. పరలోకాన్ని ఉన్నాడు. ఆయన లేని స్థలం ఏది? ఆయన యందు సృష్టి చెలిస్తోంది తప్ప సృష్టిలో ఆయన చెల్లించడం లేదు. మనం సృష్టిలో చెల్లిస్తున్నాం, కానీ ఆయన యందు సృష్టి చెలిస్తోంది, సృష్టిలో ఆయన చెల్లించడం లేదు. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు, వాటి పరిధిని మించి ఉన్నటువంటి వాడు ఆయన. కనుక ఆ ప్రభువు నాకుంటే లోకంలోనిది ఏది అక్కర్లేదు అన్నాడు. అంటే ఏంటి? I shall not want. నాకు లేమి కలుగుదు, నాకు లేమి కలుగుదు. ఆయన నాకుంటే నేను చేసేది ఏంటండి? చూడండి, బాల్యం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైనా మనం మన భోజనం కొరకు, మన ఫీజు కొరకు, మన వసతి కొరకు, మన బట్టల కొరకు మనం ఎప్పుడైనా థింక్ చేసామా? చిన్నపిల్లలు లాంటి వారు కాకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని ప్రభు చెప్పిన మాటకు అర్థం ఏంటి? మనం మళ్ళీ చిన్నపిల్లం అయిపోవాలా? కాదు. అలాంటి మనస్సు, డిపెండ్ ఆన్ your God. నీ దేవుని పైన ఆధారపడేటువంటి వాడు ఉన్నప్పుడు నీకు ఏది కూడా కొదువు ఉండదు, నీకు ఏది కూడా కొదువు ఉండదు. నువ్వు భయపడాల్సింది లేదు, నువ్వు ప్రొక్యూర్ చేసుకోవాల్సింది ఏమీ లేదు, నువ్వు సంపాదించాల్సింది ఏమీ లేదు. నేను మనవి చేస్తున్నాను, నీ జీవితంలో నీవెన్నడూ కూడాను నీ వ్యక్తిగతమైనటువంటి ఎర్నింగ్ పైన నువ్వు ఆధారపడాల్సిన పని లేదు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు నిన్ను పోషించడానికి సమర్థుడు, నిన్ను జీవింప చేయగలిగినటువంటి వాడు, నిన్ను ఘనతలోనికి తీసుకుని వచ్చేటువంటి దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు.
కనుక నా శరీరము నా హృదయం క్షీణించిపోయినా దేవుడు నిత్యం నా హృదయానికి ఆశ్చర్యమును స్వాస్థ్యమునై ఉన్నాడు. శరీరము క్షీణించిపోతుంది, మరి క్షీణించిపోదా? మా తల్లిగారు సర్వీసులో ఉండగా యవన ప్రాయంలో చాలా బలంగా ఉండేది. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, చాలా బరువు తగ్గిపోయింది. మేము ఆమెను చూసినప్పుడు ఆశ్చర్యపడతాం, అమ్మ ఇలా సన్నబడిపోయింది ఏమిటా, బరువు తగ్గిపోయింది ఏమిటా. శరీరం తగ్గిపోతుంది, శుష్కించుకుపోతుంది. అయితే ఏమి, క్రీస్తులో ఆవిడ బలవంతురాలు, ఆవిడ ఆనందిస్తోంది ప్రభువులో. నేను అందుకే మనవి చేస్తున్నాను, శరీరం క్షీణించిపోయిన హృదయం క్షీణించకపోద్ది. డే బై డే మన మైండ్ వీక్ అయిపోతూ ఉంటుంది. అయినా పర్వాలేదు, నా హృదయము దేవుడు ఆశ్రయదుర్గమైన. దేవుని స్తోత్రం. నిన్ను విసర్జించిన వారు నశిస్తారు, నిన్ను విడిచి వ్యభిచరించిన వారు నువ్వు సంహరిస్తావు. నాకైతే దేవుని పొందు ధన్యకరము. సర్వకార్యాలు నేను తెలియజేసేటట్టు ప్రభు అయిన యెహోవా శరణు వచ్చాను. నాకైతే దేవుని పొందు ధన్యకరము. నేను దేవుని దగ్గరికి వెళ్ళటమే నాకు దీవెన. దేవుని పొందు అనేటువంటి పదం భూమి మీద నేను విశ్వసించాను, నా మరణానంతరం ఆయన దగ్గరికి వెళ్తాను, అది నాకు ధన్యకరం. అందుకనే మరణము నాకు లాభమే అన్నాడు పౌలు గారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, సోదరుడా సోదరి, మరణము మనకు లాభము. ఎందుకంటే మన ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం, మన ప్రభుతో శాశ్వతంగా ఉంటాం. ఇక మనం ఆయన నుంచి విడిపోవటం అంటూ ఉండదు. అటువంటి స్థితి కొరకు మనం ఎదురు చూస్తున్నాం. కనుక ఈ భూమి మీద మన జీవితం, నేను ఎవరికో బోధ చేయటం లేదు, నా మనసుకు నేను చెప్పుకుని ఆనందిస్తున్నాను. ఈ క్షణాన నేను ప్రభుతో ఉంటాను, నేను ప్రభు దగ్గరికి వెళ్తాను, నన్ను ప్రభు నుండి ఎవరు వేరు చేయలేరు. ఈ లోకంలో ఏదున్నా ఏది లేకపోయినా విచారించాల్సిన పని లేదు. పౌలు గారు అంటాడు, సంపన్నముగా ఉండుట ఎరిగి ఉన్నాడు, ఆకలితో ఉండటం కూడా ఎరిగి ఉన్నాడు. అన్ని అనుభవాలు చూచాడు ఆయన. కనుక ఇది జీవితం, it's mixed experiences. భిన్నమైన అనుభవాలను మనం నడుస్తాం, విచారం లేదు. ఆసాపు దైవజనుడు, ఆసాపు కీర్తనకారుడు, ఆసాపు అద్భుతమైనటువంటి గాయకుడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీ జీవితాల్లో దేవుని సన్నిధిని వెతకండి, దేవుని రాజ్యాన్ని వెతకండి, దేవుని నీతిని వెతకండి. మీకేం కావాలో అది దేవుడిస్తాడు, మీకేది అవసరం అది దేవుడు తీరుస్తాడు. మీరు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, మీ ప్రభు మీతో ముందుండి నడిపిస్తాడు. అబ్రహాము తన సొంత ఇంటిని సమస్తాన్ని విడిచి వచ్చాడు. దేవుడు అతన్ని ఏమీ తక్కువ చేయలేదు. హేతు కుమారులు అతనితో అన్నారు, నీవు మా మధ్య మహారాజు వలె ఉన్నావు అన్నారు. అవును, మనం సమాజంలో మహారాజులానే ఉంటాం. మన చేతిలో చిల్లిగవ లేకపోయినా మనం మహారాజులానే ఉంటాం. ఇదే దేవుని కృప.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము మీరిచ్చిన కృపకై మీకు స్తోత్రం. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మీరు మాకుండగా మాకేది ఈ లోకంలో అక్కర్లేదు. ఆకాశమందు మీరున్నారు. మీ పొందు మాకు ధన్యకరం. మీలో చేరిపోతాం మేము. అందును బట్టి మీకు స్తోత్రాలు. మీతో నివసించబోతున్నాం ప్రభువా, మీ యొద్దకు మేము రాబోతున్నాం. ఇంతకు మించిన ఆశీర్వాదం లేదు. అట్టి నిరీక్షణ మా ప్రేక్షకులలో ప్రతి ఒక్కరికి దయచేయము. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.